ప్రపంచ క్రైస్తవులైన వారులారా, ఈ రాత్రికాలమున మీ అందరికీ నా శుభవచనములు, నా శుభాశీస్సులు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నిండు మనసుతో నేను కోరుకుంటూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రపంచ క్రైస్తవులైన వారులారా, మిమ్మల్ని సృష్టించిన మీ సృష్టికర్త అయిన ఉన్నవాడు అయిన దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకొని నాతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నాతో ఎలాగా మాట్లాడుతున్నాడు అంటే, దేవుడు దేవుడే చెప్పాడు నాకు. నాకేం చెప్పాడంటే, నేను ఉన్నవాడునైనా అనువాడునైనా దేవుడను. నేను నా నోటి మాట పలికితే సృష్టి కలుగుతుంది. అందుకే నేను నా నోరు తెరిచి నీతో మాట్లాడటం లేదు. నా నోరు తెరవకుండా నా రెండు పెదాల నుండి స్వరాలను పంపుతున్నాను. నా రాజ్యం నుంచి నీ వద్దకు, భూలోకంలో జీవిస్తున్న నీ వద్దకు పంపుతూ ఆ స్వరాలతోనే నేను నీతో మాట్లాడుతున్నాను. నేను గతంలో కూడా ప్రవక్తలను, నాయకులను ఎంచుకున్నాను. వారితో కూడా నా రాజ్యం నుంచి స్వరాలను పంపుతూ ఆ స్వరాలతోనే మాట్లాడుతూ ఉంటాను. ఇంకా నా సర్వ సృష్టిలో జీవిస్తున్న దేవతలతోనూ, దేవుళ్ళతోనూ, నరులతోనూ వారితో కూడా నేను అలాగే మాట్లాడుతూ ఉంటాను. నా నోరు తెరిచి మాట్లాడను ఎవరితో కూడా. నేను నా నోరు తెరవకుండా నా రెండు పెదాల నుండి స్వరాలను పంపుతూ ఆ స్వరాలతోనే నేను మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడు నీతో కూడా ఆ విధంగానే మాట్లాడుతున్నాను అని దేవుడు చెప్పాడు. దేవుని జనులైన వాళ్ళరా, మీరు తెలుసుకోండి ఈ విషయాన్ని. దేవుడు నన్ను ఎందుకు మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు అంటే, లోకరక్షకుడైన మన రక్షకుడైన క్రీస్తు, దేవుని ప్రియకుమారుడైన క్రీస్తు మొదటిసారి ఈ లోకానికి వచ్చి రెండు వేల సంవత్సరాలు దాటింది. అయినా కూడా ఈ లోకం మొత్తం మారలేదని దేవుడు నిర్ణయించి ఈ లోకాన్ని మార్చటానికి, ఈ లోకం మా మొత్తం మార్చి తన జనులుగా మార్చుకొని ఈ లోకానికి రెండవసారి, లోకం మీదకి రెండవసారి తన ప్రియకుమారుడైన క్రీస్తును పంపి ఈ లోకాన్ని అంతం చేయాలని నిర్ణయించాడు. అందుకే నన్ను ఎంచుకున్నాడు మీ కింద మీ పనివాడిగా. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశం ఏమిటి అంటే, జీవాత్మ అయిన మీరు శరీరం కోసం జీవిస్తే ఏమైందో మీకు చెప్పాలని అనుకున్నాను. ఇప్పుడు నేను మీకేం చెప్తున్నానంటే, దేవుడు ఆదామును సృష్టించినప్పుడు రక్తమాంసనరుడిగా ఆదాముని నేలమనుతో సృష్టించాడు. అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఆదాములోకి దేవుడు తన నోటి నుండి జీవవాయువును ఊది ఆ జీవవాయువునే ఆదాము నాసికా రంధ్రంలోకి ఊదాడు. ఆదాములోకి ఊది ఆదాముని రక్తమాంస నరుడిగా ఉన్న ఆదాముని జీవాత్మ అయిన నరుడిగా కూడా చేశాడు. మరి అక్కడ ఎవరికి విలువ ఉంది, ఎవరు జీవిస్తున్నారు అంటే రక్తమాంస నరుడిగా ఆదాము జీవిస్తున్నాడా అంటే రక్తమాంస నరుడిగా జీవించటం లేదు. మరి జీవాత్మైన ఆదామే తన శరీరంలో ఉండి తన శరీరాన్ని బ్రతికిస్తూ జీవిస్తున్నాడు. ఇదే జరిగింది. జీవాత్మైన ఆదాము తనను తాను తెలుసుకోలేదు ఆనాడు, తన గురించి తను తెలుసుకోలేదు. తను శరీరంలో ఉండటం వల్లనే తన శరీరం బ్రతికి ఉంది అని ఆనాడు తెలుసుకోలేదు. కేవలము కంటికి కనబడే శరీరం కోసమే ఆనాడు ఆదాము జీవించాడు, దేవుని ఆజ్ఞను అతిక్రమించాడు. అవ్వ కూడా అలాగే జీవించింది. అందుకే వారు ఏ శరీరం కోసమైతే జీవించారో ఆ శరీరం శారీరకంగా వారిని శపించాడు దేవుడు ఇద్దరిని కూడా. అలాగే ఆదాము సంతానమైన లోకమానవాళి అందరూ కూడా ఇప్పటి వరకు వచ్చిన, ఇప్పటి వరకు జీవిస్తున్న అన్ని తరాల ప్రజలైన వాళ్ళు అందరూ కూడా జీవాత్మగా ఉండ వారిని వారు మరిచిపోతున్నారు. జీవాత్మగా ఉండ వారిని వారు మరిచిపోయి కేవలము శరీరానికి కన కంటికి కనబడే శరీరానికి కావలసిన శారీరకంగానే వారిని వారు గుర్తించుకుంటున్నారు. శరీరానికి ఉండ దేవుడిచ్చిన ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలకు కావలసిన వాటిని సంపాదించుకుంటూ వాటిని తీర్చుకోవటమే జీవితంగా ఎంచి జీవిస్తూ ఉన్నారు. ఎప్పటి నుంచి జీవిస్తున్నారంటే ఆదాము హవ్వలు కూడా శారీరకంగానే వారిని వారు చూసుకొని శారీరకంగానే జీవించారు. మరి ఆదాము సంతానమైన మొదటి తరం నుంచి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన ప్రజలైన వారు కూడా అలాగే జీవిస్తూ ఉన్నారు. అందుకే దేవుడు ఏం చేశాడంటే, నా జనులైన వాళ్ళు, నేను నా జనులైన వారిని నేను జీవాత్మైన వారిగా సృష్టించాను. జీవాత్మగా ఉండేవాళ్ళు వాళ్ళ శరీరంలో ఉండి వాళ్ళు జీవించాలి. వాళ్ళ శరీరము బ్రతికి ఉంటుంది. జీవాత్మైన నరులు వాళ్ళ శరీరంలో ఉండటం వలన వాళ్ళ శరీరము బ్రతికి ఉంటుంది. జీవాత్మ అయిన వాళ్ళకే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. జీవాత్మగా ఉండే వారే జీవించాలి అని దేవుడు నిర్ణయించాడు. దేవుడు ఎలాగ నిర్ణయించాడంటే జీవాత్మైన నరులకు మాత్రమే జీవితాన్ని ఇచ్చాడు. అవును, జీవాత్మైన మీకు మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. మీ తండ్రి అయిన ఆదాముకి జీవాత్మైన ఆదాముగా మార్చినప్పుడు జీవాత్మైన ఆదాముకి జీవితాన్ని ఎలాగైతే ఇచ్చాడో, ఆదాము సంతానమైన లోకమానవాళి అందరికీ కూడా జీవాత్మైన నరులకు మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. జీవాత్మైన నరులకు ఏ రూపాన్ని ఇవ్వలేదు దేవుడు. మరి జీవాత్మైన నరులను దేవుడు ఎందుకు సృష్టించాడు అంటే, దేవుడు తన కోసమే, తన ఆనందం కోసమే జీవాత్మైన నరులను సృష్టించాడు. మరి జీవాత్మగుండా నరులను దేవుడు ఎక్కడ సృష్టించాడు ముందుగా అంటే, తన రాజ్యంలో తన సింహ తన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడు తన నోటి నుండి జీవవాయువుని బయటికి ఊది తన ముందు ఉంచుకొని ఆ జీవవాయువుతో మాట్లాడతాడు. జీవవాయువా, నువ్వు భూలోకానికి వెళ్ళి నా మనిషిగా జీవించు అని మాట్లాడినప్పుడు జీవవాయువు కాస్త జీవించు ఆత్మైన నరులుగా మారతారు. జీవించు ఆత్మగా ఉండే వాళ్ళకి మాత్రమే జీవితం ఉంటుంది. జీవించే వారినే జీవితం ఉంటుంది. జీవితాన్ని కలిగి ఉండే వాళ్ళు మాత్రమే జీవించగలుగుతారు. నేను మరలా చెప్తున్నాను, జీవితాన్ని కలిగి ఉన్న వాళ్ళు మాత్రమే జీవించగలుగుతారు. జీవాత్మకు, జీవాత్మ అయిన నరులకు జీవితాన్ని ఇచ్చాడు దేవుడు. అందుకే జీవాత్మ అయిన నరులే జీవితాన్ని కలిగి ఉండి జీవితాన్ని జీవించాలి. ఆ జీవితాన్ని ఎవరి కోసం జీవించాలి అంటే, జీవాత్మైన నరులను దేవుడు కేవలము తన కోసమే సృష్టించుకున్నాడు, తన ఆనందం కోసమే సృష్టించుకున్నాడు. అంటే తన కోసం జీవించడానికి మాత్రమే దేవుడు సృష్టించుకున్నాడు. తన ఆనందం కోసం నరులైన వాళ్ళు జీవించడానికి మాత్రమే దేవుడు సృష్టించుకున్నాడు. జీవాత్మ అయిన వారిని సృష్టించుకున్నాడు. జీవాత్మైన నరులకు దేవుడు ఏ జీవితాన్ని ఇవ్వలేదు, ఎందుకంటే రూపాన్నే ఇవ్వలేదు. జీవాత్మైన నరులైన మీకు దేవుడు ఏ రూపాన్ని ఇవ్వలేదు. కానీ మీ శరీరంలో ఉండి మీ శరీరాన్ని బ్రతికిస్తూ మీరే జీవిస్తున్నట్టుగానే దేవుడు ముందు కనబడుతుంది. అందుకే దేవుడు జీవాత్మైన మీకు ఎందుకు ఏ రూపాన్ని ఇవ్వలేదు అంటే, దేవుడు ముందుగా నిర్ణయించాడు. ఎలా ఏం నిర్ణయించాడంటే, జీవాత్మైన నరులైన వాళ్ళని తన కోసము తన ఆనందం కోసం జీవింప చేసిన తర్వాత, వారిని పరిశుద్ధులుగా జీవింప చేసిన తర్వాత, తన చిత్తానుసారంగా జీవింప చేసిన తర్వాత వారిని వారి శరీరం నుండి వేరు చేసి తన రాజ్యానికి తీసుకొని శారీరకంగా ఏ రూపాన్నైతే కలిగి ఉన్నారో ఆ రూపాన్ని వాళ్ళకి ఇచ్చి తన రాజ్యంలో దేవుడు ముందుగా ఏర్పరిచిన గృహాలలోకి వారిని ప్రవేశింపచేసి అక్కడ వారికి కావలసిన సమస్తాన్ని ఇచ్చి అక్కడ వారిని జీవింపచేయాలి, ఆనందకరమైన ఆనందకరమైన జీవితాన్ని ఇవ్వాలి అని దేవుడు నిర్ణయించాడు, దేవుడు కోరుకున్నాడు. అందుకే భూలోకానికి జీవాత్మైన నరులను దేవుడు పంపినప్పుడు జీవాత్మైన నరులకు రూపాన్ని ఇవ్వలేదు దేవుడు. రూపం లేకపోవడం వలన ఏ అవసరతను ఏ ఏ కోరికలను కూడా ఇవ్వలేదు. జీవితాన్ని ఇచ్చాడు, జీవితాన్ని మాత్రమే ఇచ్చాడు. అది కూడా జీవాత్మైన నరులు వాళ్ళ కోసం వాళ్ళు జీవించడానికి జీవితాన్ని ఇవ్వలేదు. జీవాత్మైన నరులు వాళ్ళ దేవుని కోసం మాత్రమే జీవించడానికి ఇచ్చాడు జీవితాన్ని. దేవుని కోసం మాత్రమే జీవించాలి, అదే జీవితము. జీవాత్మ నరులకు దేవుడిచ్చిన జీవితము. దేవుడు ఆనందం కోసం మాత్రమే జీవించాలి, దేవుని కోసం మాత్రమే జీవించాలి. అదే దేవుడు మీకు ఇచ్చిన జీవితము. మీ ఆది తల్లిదండ్రులైన ఆదాము అవ్వల నుండి భూలోక నరులైన మీ అందరికీ కూడా దేవుడిచ్చిన జీవితం అదే అని నేను మీకు చెప్తున్నాను. మీరు రక్తమాంస నరులుగా ఈ లోకంలో రూపింపబడక మునిపే జీవాత్మైన నరులను అయిన మిమ్మలను దేవుడు తన రాజ్యంలో సృష్టించాడు. ఎలాగో సృష్టించాడంటే నేను మరలా చెప్తున్నాను. దేవుడు తన సింహాసనం మీద ఆసీనుడై ఉండి తన నోటి నుండి జీవము గల దేవుడిగా ఉండి తన నోటి నుండి జీవవాయువుని బయటకు వది ఆ జీవవాయువునే తన ముందు ఉంచుకొని జీవాత్మ భూలోకానికి వెళ్ళి నా మనిషిగా జీవించు అని మాట్లాడినప్పుడు ఆ జీవవాయువు కాస్త జీవాత్మ అయిన నరులుగా మారారు. ముందుగా మీరు మీ తల్లి గర్భములో రూపింపబడక మునిపే జీవాత్మైన మిమ్మలను దేవుడు తన రాజ్యంలో సృష్టించుకొని అక్కడ ముందుగా ఎరిగి ఉన్నాడు. మిమ్మల్ని అక్కడ సృష్టించాడు దేవుడు. అక్కడ సృష్టించి భూలోకానికి తీసుకొచ్చి మీ తల్లి గర్భంలో మిమ్మల్ని ఉంచి మీకు రక్తమాంస శరీరాన్ని ఇచ్చాడు. ఆ శరీరాన్ని బ్రతికిస్తూ జీవాత్మైన మీరు జీవించాలని. మరి ఆదామవులైన వాళ్ళు ఏం చేశారంటే ఆనాటి కాలంలో జీవాత్మగుండా వారిని వారి మరిచిపోయి కేవలము కంటికి కనబడే శారీరకంగానే వాళ్ళని వాళ్ళని సృష్టి గుర్తించుకుంటూ శరీరం కోసమే దేవునికి వ్యతిరేకంగా పాపం చేశారు. అందుకే దేవుడు వాళ్ళని శారీరకంగా శపించాడు. ఇద్దరిని ఏదెను వనం నుండి గింటివేశాడు. ఆదామవులు ఎలాగైతే జీవాత్మగుండా వారిని వారు మరిచిపోయారో వారి సంతానమైన లోకమానవాళి మొత్తము కూడా ఆనాటి తరము నుండి ఈనాటి తరము వరకు వచ్చిన అందరూ కూడా జీవాత్మగుండా వారిని వారు మరిచిపోతున్నారు. అందుకే దేవుడు నన్ను ఎంచుకొని జీవాత్మైన నరులైన వాళ్ళు మరిచిపోతున్నారు వారి గురించి వాళ్ళు జీవాత్మైన వారికి మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు అని మీకు చెప్పడానికి మాత్రమే దేవుడు నన్ను ఎంచుకున్నాడు. అవును, మీ రక్తమాంస శరీరానికి దేవుడు జీవితాన్ని ఇవ్వలేదు. మీ రక్తమాంస శరీరానికి దేవుడు ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను మాత్రమే ఇచ్చాడు.
అవి తీర్చుకోవటము జీవితం కానే కాదు. రక్తమాంస శరీరానికి జీవితాన్ని ఇవ్వలేదు. ఇది నిజం. జీవాత్మైన వారికి మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితాన్ని దేవుని కోసం జీవించడానికి మాత్రమే ఇచ్చాడు. జీవాత్మైన వాళ్ళకు వాళ్ళ కోసం వాళ్ళు జీవించడానికి దేవుడు జీవితాన్ని ఇవ్వలేదు. అలాంటి జీవితాన్ని ఇవ్వలేదు. మరి ఆదామవ్వల నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన ప్రజలైన వాళ్ళు, నరులైన వాళ్ళు ఎలాగ జీవించారంటే, మీ తరంలో వాళ్ళు కూడా ఎలాగ జీవిస్తున్నారు అంటే, జీవాత్మగా ఉండ వారిని వారు మరిచిపోతున్నారు. వాళ్ళ శరీరంలో బ్రతికిస్తున్న, మీ శరీరంలో మిమ్మల్ని బ్రతికిస్తున్న జీవాత్మగుండా మిమ్మల్ని మీరు మరిచిపోతున్నారు. ఆదాము నుండి ఇప్పటి వరకు మీరు ఉండ తరం వరకు జీవిస్తున్న అందరూ కూడా ఇలాగే జీవిస్తూ వచ్చారు. వాళ్ళ శరీరాన్ని బ్రతికిస్తున్న, మీ శరీరాన్ని బ్రతికిస్తున్న జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు మరిచిపోవటం వలన మీరు రక్తమాంస శరీరంగానే మిమ్మల్ని మీరు గుర్తించుకొని శరీరానికి ఉండే అవసరతలైన ఆకలి, దప్పిక, నిద్ర, కామం అనే అవసరతలను తీర్చుకోవటమే జీవితంగా ఎంచి జీవిస్తూ ఉన్నందుకు దేవుని ముందు మీ జీవితము ఎలాగ కనబడుతుందంటే, రక్తమాంస శరీరులైన నరులకు దేవుడు జీవితాన్ని ఇవ్వలేదు కనుక, జీవాత్మైన వారికి మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు కనుక, జీవాత్మైన నరులే వాళ్ళ శరీరంలో ఉండి వాళ్ళ శరీరాన్ని ఉపయోగించుకుంటూ బయటకు జీవిస్తున్నట్టుగా దేవుని ముందు కనబడుతుంది. అందుకే మీకు ముందు వరకు జీవించిన అన్ని తరాల ప్రజలైన వారిని అలా ఎవరైతే రక్తమాంస శరీరంగా వారిని వారిని చూసుకున్నారో వారు శరీరం కోసమే జీవించి శరీరం కోసమే పాపాలు చేస్తూ చనిపోయారో వారిని దేవుడు తన రాజ్యానికి తీసుకోలేదు. దేవుడు తీసుకోకపోవడం వల్ల దేవుడు వారిని ఇక్కడనే ఉంచాడు. ఎందుకు ఉంచాడో దేవుడే చెప్పాడు. నాకేం చెప్పాడంటే, నేను ఆదాము అవ్వలను సృష్టించిన తర్వాత ఆదాము సంతానమైన వాళ్ళు వాళ్ళనే వాళ్ళు శారీరకంగానే చూసుకుంటూ గుర్తించుకుంటూ శరీరానికి నేనిచ్చిన అవసరతలనైన వాటిని తీర్చుకోవటమే జీవితంగా ఎంచి జీవించారు. ఈ లోకం మీద ఏకాగ్రత పెట్టి జీవించారు. అందుకే వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళు ఆత్మగా ఉండ వారిని, జీవాత్మగా ఉండ వారిని నేను నా రాజ్యానికి తీసుకోలేదు. ఎందుకంటే వాళ్ళు శరీరం కోసం జీవించారు కనుక, వాళ్ళకి శారీరక ఆశలు తీరలేదని, కోరికలు తీరలేదని, లోకం మీద ఏకాగ్రత పెట్టి జీవించారని తీరని వాళ్ళ కోరికలను, చాలని వారి ఆశలను జీవాత్మైన వారు తీర్చుకోవాలి అని నిర్ణయించి వారిని ఇక్కడనే ఉంచాను. అందుకే వాళ్ళు ఈ లోకంలో ఉండటం వలన అపవిత్రాత్మలుగా మారి నాకు వ్యతిరేక పాపం చేసినందుకు అపవిత్రాత్మగా మారి జీవిస్తూ ఉంటారు.
వాళ్ళు ఎలాగా జీవిస్తారంటే, వాళ్ళు వాళ్ళకి తెలిసిన మనుషుల్లోకి వెళ్ళి, వారు ఇష్టపడ్డ మనుషుల్లోకి వెళ్ళి వారి శరీరంలోకి ప్రవేశించి వాళ్ళ శరీరాన్నే తమ శరీరంగా అనుకొని వారి జీవితాన్ని పోలిన జీవితాన్ని జీవిస్తూ ఉంటారు అపవిత్రాత్మలుగా ఉండేవాళ్ళు అని దేవుడు చెప్పాడు. అవును, ఇప్పటి వరకు జీవించిన ఆదామవుల నుండి ఇప్పటి వరకు జీవించిన ప్రజల అయిన వాళ్ళు ఎవరైతే రక్తమాంస శరీరులుగా వారిని వారిని గుర్తించుకొని జీవాత్మకుండా వారిని వారిని మరిచిపోయారో వాళ్ళందరూ కూడా పాపం చేసినందుకు వారిని దేవుడు ఈ లోకంలోనే ఉంచాడు. వారిని తన రాజ్యాన్ని తీసుకోలేదు. వారు ఇక్కడ ఉండటం వలన వాళ్ళు అపవిత్రాత్మలుగానే ఉన్నారు. ఆ అపవిత్రాత్మగా మారిన ఈ భూలోకంలో ఉండ వారిని లోకాధికారి అయిన సాతాను ఏం చేస్తుందంటే, వాయుమండలంలో దాని రాజ్యాన్ని నిర్మించుకొని తన రాజ్యంలోకి వారిని చేర్చుకుంటుంది. అపవిత్రాత్మగా మారిన వారిని వారిలోకి దాని పాపపు జ్ఞానాన్ని, శరీరానికి సంబంధించిన జ్ఞానాన్ని, లోక సంబంధమైన జ్ఞానాన్ని, లోక సంబంధమైన ఫీలింగ్స్ని, కోరికలను అన్నిటినీ కూడా వాళ్ళ వాళ్ళలోకి పంపింది. అప్పుడు వాళ్ళలో పంపి వారిని మనుషుల మధ్యకు పంపి అపవిత్రాత్మగా మారిన వారిని దాని సొంత జ్ఞానంతో వారిని జీవింప చేస్తూ వచ్చింది. మనుషుల మధ్యకి పంపి మనుషుల్లోకి ప్రవేశింపచేసి అపవిత్రాత్మలైన వారిని. అందుకే అపవిత్రాత్మలైన వాళ్ళు శరీరం కోసమే జీవిస్తూ ఉంటారు, లూసిఫర్ జ్ఞానంతోనే జీవిస్తూ ఉంటారు, లూసిఫర్ కోసమే జీవిస్తూ ఉంటారు. మరి నరులైన వాళ్ళకి వారి అపవిత్రాత్మగా మారిన వాళ్ళు వారి కుటుంబంలో పుట్టిన, నూతనంగా పుట్టిన వారిలో ప్రవేశించి జీవిస్తూ ఉంటారు. వాళ్ళు వీధులు వెంబడి తిరుగుతున్నప్పుడు, ఊర్ల వెంబడి తిరుగుతున్నప్పుడు వారికి ఎదురైన వారు ఎవరైనా సరే వాళ్ళకి నచ్చితే వారి శరీరంలోకి ప్రవేశించి లూసిఫర్ నుంచి పొందుకున్న జ్ఞానంతోనూ దాని కోరికలతోనూ ఫీలింగ్స్తోనూ జీవిస్తూ ఉంటారు. ఇలాగ జరుగుతూ ఉంటుంది మొదటి నుంచి కూడా. అపవిత్రాత్మలైన వాళ్ళు వాళ్ళ శరీరాన్ని ఎక్కడైతే పూడ్చిపెట్టారో అక్కడ వెళ్ళి వాళ్ళ శరీరం మీద ఆశ చావక, ప్రేమ చావక అక్కడనే వారి ఎవరిలోకి అయితే ప్రవేశించారో వారిని అక్కడ తీసుకెళ్ళి వాళ్ళ శరీరాన్ని తమ శరీరంగా అనుకొని అక్కడ జీవిస్తూ ఉంటారు అపవిత్రాత్మలైన వాళ్ళు. ఈ సంగతులు అనే వాళ్ళు ఈ సంగతులన్నీ నరులైన వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. నరులైన వాళ్ళకి దేవుడు ఈ సంగతులన్నీ నాకెందుకు బయలుపరిచాడు అంటే, ఆదాము నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాల ప్రజలైన వాళ్ళు జీవాత్మగా అయిన మిమ్మల్ని మీరు మర్చిపోతున్నారని మీకు చెప్పమని నన్ను ఎంచుకొని నాకు చెప్పిన సంగతులనే, దేవుడు నాకు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. మీకు దేవుడు జీవితాన్ని ఇచ్చింది రక్తమాంస నరులుగా మీకు జీవితాన్ని ఇవ్వలేదు. జీవాత్మ అయిన మీకు మాత్రమే దేవుడు జీవితాన్ని ఇచ్చాడు. జీవాత్మ అయిన మీరు మాత్రమే దేవుని కోసం జీవించాలి అని నేను మీకు చెప్తున్నాను. మీరు ఒకవేళ రక్తమాంస నరులుగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని జీవాత్మ గుండా మిమ్మల్ని మీరు మరిచిపోయి మీ పూర్వీకుల అయిన వారి వలె జీవిస్తే మీరు కూడా అపవిత్రాత్మగా మారుతారు. అపవిత్రాత్మగా మారితే మిమ్మలను దేవుడు తన రాజ్యాన్ని తీసుకోడు, ఇక్కడనే ఉంచుతాడు. మీరు ఇక్కడుంటే కనుక అపవిత్రాత్మగా మారి మీరు కూడా సమాధుల్లో ప్రవేశించి మీ శరీరం పూడ్చిపెట్టిన స్థ స్థలాలలోనే పండుకుంటూ ఉంటారు. ఇంకా మీ కుటుంబ సభ్యులైన వాళ్ళు గుర్తొచ్చి మీ కుటుంబంలోకి వచ్చి అక్కడ నూతనంగా పుట్టిన శిశువుల్లోకి ప్రవేశించి జీవిస్తూ ఉంటారు. ఇలాగా అపవిత్రాత్మలైన వాళ్ళుగా మారుతారు. సాతాను మీలోకి దాని తెలివితేటలను, దాని జ్ఞానాన్ని పంపిద్ది. అందుకే ఇవన్నీ మీకు జరగకూడదు అని, మీరు అపవిత్రాత్మగా మారకూడదు అని దేవుడు కోరుకొని మీరు జీవాత్మగా ఉండ మిమ్మల్ని మీరు గుర్తించుకోవాలి అని మీకు తెలియపరచమని, జీవాత్మగా ఉండ మిమ్మల్ని మీరు గుర్తించి మీరు దేవుని కోసం జీవించాలని దేవుడు మీకు తెలియపరచడానికే నన్ను ఎంచుకున్నాడు. కనుక నేను మీకు చెప్తున్నాను, మీ పూర్వీకులైన వాళ్ళు అపవిత్రాత్మగా మారి వాళ్ళు శరీరం కోసం జీవించారు. వాళ్ళు శరీరం కోసం జీవించటం వలనే వాళ్ళు అపవిత్రాత్మగా మారి ఈ లోకంలో ఉన్నారు. వారు ఎక్కువ పాపాలు చేసినందుకు ఆ జీవాత్మకుండా వారే అపవిత్రాత్మలుగా మారి నరకానికి పోయి అక్కడ శిక్షలను పొందుకుంటూ ఉంటున్నారు. మరి దేవుడు జీవితాన్ని ఇచ్చింది జీవాత్మైన మీకు మాత్రమే ఇచ్చాడు కనుక మీరు రక్తమాంసనరులుగా మీకోసం మీరు జీవించినా కూడా జీవాత్మగా ఉన్న మిమ్మల్ని మీరు మర్చిపోయి దేవుని ముందు మీ జీవితం ఎలాగ కనబడుతుందంటే, జీవాత్మైన మీరే మీ శరీరాన్ని ఉపయోగించుకుంటూ మీరే పాపాలు చేస్తున్నట్టుగా దేవుని ముందు కనబడుతుంది. అందుకే జీవాత్మైన మిమ్మల్ని మాత్రమే అపవిత్రాత్మగా మార్చి ఈ లోకంలో ఉంచుతున్నాడు. లేదా దేవునికి ఎక్కువ కోపం తెప్పిస్తే మాత్రం వారిని నరకానికి పంపి అక్కడ శిక్షలు వేస్తూ ఉన్నాడు. కేవలము అపవిత్రాత్మలుగా మారిన వారికి మాత్రమే వారు శిక్షిస్తూ ఉంటున్నాడు. అంతేగాని మీరు నిర్ణయించుకున్నట్టుగా, మీరు గుర్తించుకున్నట్టుగా రక్తమాంసనరులుగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని రక్తమాంసనరులుగా మీరు జీవిస్తే ఆ జీవితము దేవుని ముందు జీవాత్మైన మీరు జీవించినట్టుగానే కనబడుతుంది. మీ పూర్వీకులైన వారి విషయంలో కూడా అది అలాగే కనబడింది. కనుక మీరు సంగతులను గుర్తించి జీవాత్మ అయిన మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మ అయిన మీరు మీ శరీరంలో ఉండటం వలనే మీరు మీ శరీరం బ్రతికి ఉంటుంది. ఆ బ్రతికి ఉన్న శరీరంతోనే జీవాత్మైన మీరు జీవిస్తున్నారు. మీ కళ్ళను, శరీరానికి ఉన్న కళ్ళను ఉపయోగించుకుంటూ మీరు జీవిస్తున్నారు, మీరు చూస్తున్నారని మీరు గుర్తించుకోండి. శరీరానికి ఉన్న నోటిని ఉపయోగించుకుంటూ జీవాత్మైన మీరు జీవిస్తున్నారని గుర్తించుకోండి. మీ శరీరాన్ని ఉపయోగించుకుంటూ జీవాత్మైన మీరే మీ శరీరాన్ని ఉపయోగించుకుంటూ మీరు జీవిస్తున్నట్టుగానే మీరు గుర్తించండి అని నేను మీకు చెప్తున్నాను.
మరి ఎలాగ గుర్తించాలి అంటే, జీవాత్మ అయిన మీరు మీ శరీరాన్ని విడితే కనుక మీ శరీరము మృతదేహం అవుతుంది. ఆ మృతదేహము తనకై తాను జీవించలేదు, తనకై తాను మాట్లాడలేదు, తనకై తాను చూడలేదు. అలాగే జీవాత్మైన మీరు మీ శరీరంలో ఉండటం వలన మీ శరీరము బ్రతికి ఉండ శరీరముగానే ఉంటుంది. ఆ బ్రతికి ఉండ శరీరం కూడా తనకై తాను చూడలేదు, తనకై తాను ఆలోచించలేదు, తనకై తాను మాట్లాడలేదు, తనకై తాను పనులు చేయలేదు అని నేను మీకు చెప్తున్నాను. మరి జీవాత్మ అయిన మీరే మీ శరీరాన్ని ఉపయోగించుకుంటూ మీకే మీరు ఆలోచిస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. జీవాత్మైన మీరే మీ రక్తమాంస శరీరానికి ఉండ కళ్ళను ఉపయోగించుకుంటూ చూస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. జీవాత్మైన మీరే మీ నోటిని ఉపయోగించుకుంటూ రక్తమాంస శరీరాలుగా ఉండ మీ నోటిని ఉపయోగించుకుంటూ మీరు మాట్లాడుతున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. జీవాత్మైన మీరే మీ శరీరాన్ని ఉపయోగించుకుంటూ క్రియలు చేస్తున్నట్టుగానే దేవుని ముందు కనబడుతుంది. కనుక జీవాత్మైన మీకు మాత్రమే ఆ పాప పాపపుణ్యాల ఫలితాలను ఇస్తున్నాడు. అవును, రక్తమాంసనాలుగా మిమ్మల్ని మీరు గుర్తించుకొని పాపాలు చేస్తే రక్తమాంసనాలుగా మిమ్మల్ని నరకానికి పంపటం లేదు, కానీ జీవాత్మైన మిమ్మల్ని మాత్రమే పంపుతున్నాడు. ఎందుకంటే దేవుడి జీవితాన్ని ఇచ్చింది మీకే కనుక. కనుక ఎక్కడైనా గుర్తించుకోండి, మీరు జీవాత్మైన మీరే మీ శరీరంలో ఉండి మీ శరీరాన్ని బ్రతికిస్తూ మీరు జీవిస్తున్నట్టుగానే కనబడుతుంది దేవుని ముందు. అలాగే మీరు మిమ్మల్ని మీరు గుర్తించుకోండి, జీవాత్మైన మేమే జీవిస్తున్నామని గుర్తించుకోండి, దేవుని కోసం మాత్రమే జీవించాలని గుర్తించుకోండి, మీరు ఏమీ లేని దీనులుగా ఉండాలని గుర్తించుకోండి. మీ శరీరానికి సంబంధించిన సమస్తాన్ని కూడా మీరు సంపాదించుకున్నా కూడా అవి ఏవి కూడా మీ జీవాత్మ గుండా మీకు ఉపయోగపడవు, పనికిరావు. మీరు ఏమీ లేని దీనులు కనుక మిమ్మల్ని మీరు దీనులుగాను గుర్తించుకొని దీనులుగానే జీవించండి, దేవుని కోసం జీవించండి అని నేను మీకు చెప్తున్నాను. జీవాత్మ అయిన మీరు మిమ్మల్ని మీరు గుర్తించుకోవాలి. జీవాత్మ అయిన మీరు దేవుని నోటి నుండి సృష్టించబడ్డారు కనుక మీలోకి దేవుని నుండి పరిశుద్ధత వచ్చింది. ఆ పరిశుద్ధత ఈ లోకంలో ఉండ సమస్తమైన వాటికంటే కూడా ఎంతో విలువైనది, ఎంతో గొప్పది. కనుక ఆ పరిశుద్ధత ఉన్నంత వరకే జీవాత్మైన మీరు పరిశుద్ధులుగా ఉంటారు. మీరు మీ శరీరం కోసం పాపాలు చేస్తే జీవాత్మైన మీలోకి అపవిత్రత వస్తుంది. ఆ అపవిత్రతతో మీరు అపవిత్రాత్మగా మారుతారు. అపవిత్రాత్మగా మారితే దేవుడు తన రాజ్యాన్ని తీసుకోడు. కనుక ఆ పరిశుద్ధత విలువను గుర్తించి ఆ పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉండండి. జీవాత్మైన మీరే మీ చూపుల ద్వారా, మీ క్రియల ద్వారా, మీ మాటల ద్వారా పరిశుద్ధులుగా జీవించండి. మరి పరిశుద్ధులుగా ఎలాగ జీవించాలంటే దేవుని వాక్యంలో పరిశుద్ధత ఉంది.
దేవుడు మాట్లాడిన మాటలు పరిశుద్ధమైనవి. ఆ పరిశుద్ధమైన మాటల అనుసారంగా మీరు జీవించినప్పుడు జీవాత్మ గుండా మీలోకి దేవుడి నుండి వచ్చిన పరిశుద్ధత అలాగే ఉంటుంది. ఆ పరిశుద్ధ వాక్యానుసారంగా మీరు జీవించి చనిపోయినప్పుడు మీరు పరిశుద్ధుల ఆత్మలుగానే ఉంటారు. అప్పుడు దేవుడు మిమ్మలను తన ప్రియకుమారుడైన క్రీస్తుని మీకు మీ మధ్యకి పంపి తన రాజ్యాన్ని తీసుకుంటాడు అని నేను మీకు చెప్తున్నాను. మీరందరూ కూడా జీవాత్మగా ఉండా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. జీవాత్మ అయిన మిమ్మల్ని మీరు గుర్తించుకొని మీకోసం మీరు జీవించకుండా దేవుని కోసం మాత్రమే జీవించండి అని నేను మీకు చెప్తున్నాను. మీ శ్రేయోభిలాషిగా, మీ కింద మీ పనివాడిగా. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని జీవాత్మ అయిన వారిగా సృష్టించాడు, మీకు మాత్రమే జీవితాన్ని ఇచ్చాడు కనుక ఈ సంగతులన్నీ నాకే నేను చెప్పడం లేదు, కానీ దేవుడు చెప్పిన సంగతులనే నేను మీకు చెప్తున్నాను. దేవుడు చూశాడు, ఆదామవ్వల నుండి ఇప్పటి వరకు వచ్చిన అన్ని తరాలలో జీవించిన వాళ్ళు జీవాత్మగా ఉండ వారిని వారిని మరిచిపోతున్నారు. కేవలము కంటి కనబడే శరీరం కోసం జీవిస్తున్నారు. ఈ సంగతులన్నీ తెలియపరచమని నాకు బయలుపరిచాడు. అలా ఎందుకు బయలుపరిచాడంటే మీ మీద ప్రేమతోనే మిమ్మల్ని తన రాజ్యాన్ని తీసుకోవాలని, నరకాన్ని పంపకూడదని, ఈ లోకంలో ఉంచకూడదని జీవాత్మైన మిమ్మలను అందుకే నాకు చెప్పిన సంగతులన్నీ నేను మీకు చెప్తున్నాను. ఏది కూడా నా సొంత మాటగా మీరు ఎంచవద్దు, ప్రతిదీ కూడా దేవుడు చెప్పిందే అని నేను మీకు చెప్తున్నాను. ఈ ఇప్పటి వరకు విన్న వీటన్నిటి నిమిత్తము మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను. దేవుని జనులైన వాళ్ళారా, మీరు నాతో మాట్లాడాలనుకుంటే నాతో మాట్లాడవచ్చు. కింద నా నెంబర్ ఇస్తున్నాను. నా దేవుడు నాకు చెప్పిన సంగతులన్నీ కూడా ప్రపంచం మొత్తానికి తెలియపరచడానికి నాకు మీ సపోర్ట్ కావాలి. మీకు సపోర్ట్నివ్వండి. అది ఆర్థికంగా కానీ, మరి వీడియోలు వేరే వాళ్ళకి షేర్ చేయడం వల్ల కానీ, వేరే వేరే లాంగ్వేజ్ల్లో ట్రాన్స్లేట్ కన్వర్ట్ చేసి పంపించడం కానీ, ఇలా అనేక రకాలుగా మీరు నాకు ఏ విధంగానైతే సహాయం చేయగలరో అలాగా సహాయం చేయండి అని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుతున్నాను. మీ కింద మీ పనివాడిగా, మీ శ్రేయోభిలాషిగా. ఎందుకంటే దేవుడు చెప్పిన సంగతులనే నేను మీకు చెబుతున్నాను. దేవుడు నన్ను మీ కింద మీ పనివాడిగా ఎంచుకున్నాడు కనుక మీ పనివాడిగానే, మీ కింద మీ పనివాడిగానే చెప్తున్నాను. నేను ప్రపంచ క్రైస్తవులైన మీతో సమానమైన వాడిని కాను, మీ కింద మీ పనివాడిని. మీరు దేవుని పిల్లలు, దేవుని పిల్లలైన మీ కింద పనివాడిగా ఎంచుకున్నాడు దేవుడు. నాకంటూ ఒక హద్దులు ఉంటాయి మీ ముందు, మీ తండ్రి అయిన దేవుని ముందు అని చెబుతూ ఇంతటితో ముగిస్తున్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని మరొకసారి నిండు మనసుతో కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను. Amen, amen, amen.